అందరికి నమస్కారం మన కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు మండల ప్రెసిడెంట్లకు జిల్లా కార్యవర్గ సభ్యులకు అలాగే ఎమ్మెల్యేలకు ఎంపీలకు అలాగే అందరి కూడా నేను ఇందు మూలంగా తెలియజేయడం ఏమంటే క్లస్టర్లు కావచ్చు యూనిట్లు కావచ్చు వార్డు మెంబర్లు కావచ్చు గ్రామ కమిటీలు సోదరులందరూ కూడా మన కర్నూలు జిల్లా మహానాడు ఇరవై రెండవ తారీఖు ఉదయం పది గంటలకు కర్నూలు పట్టణం నందు అంటే నందికొట్కూరు రోడ్లో ఉన్నటువంటి కమ్మ నందు మనం దిగ్విజయంగా జరపాలని మీ అందరి ఆహ్వానం ఇందు మూలంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇది చంద్రబాబు నాయుడు గారి ఆదేశం కాబట్టి ప్రతి గ్రామం నుంచి ప్రతి మండలం నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి వచ్చి దిగ్విజయంగా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ